మెయిన్ స్క్రీన్లో యాక్చువల్గా ఇదివరకే మాడిఫై, ప్రింట్ రెండు ఉండేవి. మాడిఫై అంటే టికెట్, ప్రింట్ వచ్చేది ప్రింట్. కానీ ఇప్పుడు కొత్తగా VWFT అంటే ఉమెన్స్ ఫ్రీ టికెట్ అనేది ఫెసిలిటీ కల్పించారు. దీనికి ఇప్పుడు మనం యాక్చువల్గా మాడిఫై కొట్టి ఇక్కడ ఒక టికెట్ అనుకోండి, ఇక్కడ యాక్చువల్గా ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే మనం స్టేజ్ కొట్టాలి. స్టేజ్ కొట్టాలంటే eluru అనుకుందాం. eluru కి ఇప్పుడు టికెట్ ఇవ్వాలి మనం. ఇప్పుడు మనం మామూలు టికెట్ అయితే ఇది ఇస్తాం, ఇప్పుడు ఉమెన్ ఫ్రీ కాబట్టి ఇది ఇస్తాం. అప్పుడు ఏమొచ్చింది? 70 రూపాయలు అసలు, ప్రభుత్వ రాయితీ 70, చెల్లించవలసింది 0.